Hi friends, welcome to S V S A. సాధారణంగా అల్పాహారాలైనా భోజనాలైనా తిండికి సంబంధించినంత వరకు రెండు రకాల ఎంపిక పద్ధతులు ఉంటాయి. అవేంటంటే, ఒకటి ఉద్వేగ భోజనం అంటే ఎమోషనల్ ఈటింగ్, రెండోది ఎరుకతో కూడిన భోజనం మైండ్ఫుల్ ఈటింగ్. ఈ ఎమోషనల్ ఈటింగ్ విషయానికి వస్తే, సాధారణంగా పిల్లలు ఏదైనా దాంట్లో విజయం సాధించినప్పుడు కానీ, మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు కానీ వెంటనే వాళ్ళకి పిజ్జాలు, బర్గర్లు, కట్లెట్లు ఇలాంటివన్నీ కూడా స్విగ్గీలోనో జొమాటోలోనో తెప్పించుకొని తినమని ఉదారంగా పర్మిషన్ ఇచ్చేస్తూ ఉంటాం. ఇక సినిమా హాల్స్కి, షాపింగ్స్కి, పార్కులకి, విహారయాత్రలకు వెళ్ళినప్పుడు చిప్స్ కావాలా, కూల్ డ్రింక్స్ కావాలా అంటూ కుటుంబ సభ్యులకి బంపర్ ఆఫర్లు ఇచ్చేస్తూ ఉంటాం. ఇంకా ఎప్పుడైనా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆకలి అనిపించినా, ఆకలి వేస్తుందేమో అన్న అనుమానం వచ్చినా కూడా ఇక వెంటనే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోకి దూరిపోతాం. జంక్ ఫుడ్ తినకూడదని, ఫాస్ట్ ఫుడ్లు తినకూడదని, ఆ తిళ్ళన్నీ కూడా మన శరీరానికి మనసుకి హాని చేస్తాయని తెలిసి కూడా వాటి వైపే మొగ్గు చూపుతాం. ఉద్వేగం నెత్తినెక్కి కూర్చున్నప్పుడు వివేకాన్ని అస్సలు పట్టించుకోం. ఇక అక్కడి నుంచి వివేకాన్ని, విచక్షణని కాసేపు పక్కన పెట్టేసి మనసుకి నచ్చినట్టుగా మనసు మెచ్చిన ఆహారాన్నే తినేస్తూ ఉంటాం. అందుకే ఇలాంటి భోజనాల్ని ఉద్వేగ భోజనం అని, ఎమోషనల్ ఈటింగ్ అని అంటాం. మరి ఈ ఎమోషనల్ ఈటింగే అన్ని రకాల శారీరక మానసిక రుగ్మతలకి కారణమవుతుంది. సో ఫ్రెండ్స్, మనం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మైండ్ఫుల్ ఈటింగ్, ఎరుకతో కూడిన భోజనం చేయాలి. ఎరుకతో భోజనం చేస్తున్నప్పుడు ఆహారంలోని అణువు అణువుని మనసు స్కాన్ చేస్తుంది, అనుభూతి పొందుతుంది. ఆ తీసుకునే ఆహారంలోని విటమిన్స్ని, మినరల్స్ని, క్యాలరీస్ని కూడా లెక్కగడుతుంది. జంక్ ఫుడ్స్ తీసుకునే విషయంలో కాస్త ఆలోచిస్తుంది, రసాయనాల ఆనవాళ్లను కనిపెడుతుంది. ఈ చెత్తంతా ఇప్పుడు అవసరమా అని మనల్ని నిలదీస్తుంది. ఒకవేళ ఆ సమయంలో పొరపాటున ఉద్వేగాన్ని కనుక దగ్గరికి రానిచ్చామా, ఇక అంతే సంగతులు. పొట్టని చెత్తకుండిలాగా మార్చేదాకా అది ఇక వదిలిపెట్టదు. సో my dear friends, తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాం, ఎరుకతో భోంచేద్దాం. ఈ ప్రకృతి మనకి ప్రసాదించిన సహజ సిద్ధమైన ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటూ మన శారీరక మానసిక ఆరోగ్యాలని కాపాడుకుందాం. అన్ని విధాల దృఢంగా ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిద్దాం. మనం తిండి కోసం పని చేయడం లేదు, పని చేయడం కోసం తింటున్నాము అనే విషయాన్ని మనసులో పెట్టుకొని మంచి ఆహారాన్ని భోంచేద్దాం. ఈ శరీరం అనే యంత్రాన్ని నిండు నూరేళ్లు ఆనందంగా, బలంగా, దృఢంగా జీవించనిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ధన్యవాదములు.